Brahmanapalli మరియు చిన్నరావులపల్లి గ్రామాలలో వడ్ల కొనుగోలు కేంద్రాలను ప్రారంభించిన భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి.
యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండలం బ్రాహ్మణపల్లి, చిన్నరావులపల్లి గ్రామాలలో వడ్ల కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారు భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి. ఈ సందర్భంగా రైతులు వడ్ల కొనుగోలు కేంద్రానికి వచ్చి క్రయ విక్రయాలు జరపాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అన్ని 100 అయితే
100 అయితే సార్. ఎందుకంటే చిన్నరావులపల్లి ఎక్కువ వస్తుంది, జాంపల్లి చాలా మంది.
సో మనకి 80% ఓట్లు వచ్చినాయి. మరి మంచిగా వచ్చినాయి.
80%
దగ్గర
85% అయిపోయింది.
సో తొందరగా చేద్దాం, మరి తొందరగా స్టార్ట్ చేద్దాం.
మిగతా సెంటర్లు
పోయిన వారం అన్నప్పుడేమో మాయిశ్చర్ లేదన్నారు, కొద్దిగా వానలు పడుతుండే.
23 నాడు
సరే వలిగొండ దిక్కు మొన్న మొదలు పెట్టాం, 11 సెంటర్లు ఓపెన్ చేసినాం మొన్న. కొద్దిగా డీసీసీ ఎన్నికలు ఇవన్నీ ఉండే కదా, సరే ఇవాళ కూడా కంప్లీట్ చేసుకొని ఇక్కడ వచ్చినాం. ఇక బీబీనగర్ అయిపోతే అయిపోయినట్టే మనకి. ఇక చిన్నరావులపల్లి చూసుకుంటే ఇక ఎక్కడ సెంటర్లు అక్కడ ఓపెన్ అయిపోయింది. సో మనకు ఒక్కటి ఏంటంటే ఫస్ట్ టైం అంటే లాస్ట్ 2 ఇయర్స్కి అయితే మీరు చూస్తుంటారు వడ్లు అయితే ఇన్ టైంలో కొంటున్నారు. అంతకుముందు నెల 2 నెలలు 2.5 నెలలు అయ్యేది. ఇప్పుడు 1 మంత్ 1.5 మంత్ కూడా పడతలేదు. 1 మంత్ అయితే లేవు,
5 డేస్ 4 డేస్కే డబ్బులు వస్తాయి.
మొత్తం
తొందరగా అవుతుంది సార్.
1 మంత్ 1.5 మంత్ 1 మంత్ లోపల పైసలు మళ్ళీ రెండో రోజు మూడో రోజు వస్తున్నాయి.
1 మంత్ లోపలనే అయిపోతుంది. మొన్న 28 రోజులకే అయిపోయింది.
సో ఇన్ టైంలో తీసుకోవడము, ఇన్ టైం రెండో రోజు మూడో రోజు పైసలు రావడము, అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే అంతకుముందు
కటింగ్ ఉండే 2 కిలోలు
2 కిలోలు 3 కిలోలు చేసేది. ఇప్పుడు కటింగ్ లేదు కదా?
లేదు సార్, లేదు.
ఇప్పుడు 41 అంటే 41 కదా?
41 కదా, 40 సార్.
అంటే కేజీ ఏమో బస్తా కోసం
600 ఉంటుంది కానీ 400 తరుగు
తరుగు కోసం, తరుగు అండ్ బస్తా కోసం ఒకటి అంటే 41 కిలోలు.
41
ఇక 2 కిలోలు 3 కిలోలు దండి కొట్టేది సో ఇదంతా పర్ఫెక్ట్ ఉంది.
లేదు లేదు సార్.
ఏ గ్రేడ్ అంటే ఏ గ్రేడే, మళ్ళీ B grade అంటే బి గ్రేడ్.
A grade sir.
సో రైతులకు ఎట్లాంటి సమస్యలు లేకుండా చేస్తున్నాం మనం.
B grade అయితే 20 రూపాయలు తక్కువ.
ఉత్తమ్ సార్ కూడా రాష్ట్రంలో రివ్యూ మన దగ్గరనే పెట్టాడు. ఇక్కడ మన భువనగిరిలో కలెక్టర్ ఆఫీస్లో పెట్టిండు. మనం అందరం కూడా వచ్చినాం, వచ్చినారు చాలామంది. సో మన దగ్గరికి వెళ్ళి రివ్యూ పెట్టిండు. రైతులకు ఎట్లాంటి ఇబ్బంది రాకుండా చూసుకోవాలి. ఇన్ టైంలో గన్ని బ్యాగ్స్ ఉండాలి, లారీలు ఉండాలి. సో ఈ ట్రక్ షీట్స్ ఏ విధంగా ఎట్లా చేస్తారు కార్యక్రమాలన్నీ కూడా ఆల్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిండ్రు. ఎంఆర్ఓ గారు ఏరి? ఇప్పుడు ఎంఆర్ఓ గారు మనకు రెవెన్యూ కమిటీ కూడా ఉన్నదిగా మనకి. ఇప్పుడు మనకి ఏడా సెంటర్లలో సెంటర్ ఇన్ఛార్జ్ ఎవరు? ఈడా లతా కదా. సో సెంటర్ ఇన్ఛార్జ్ కానీ ఎంఆర్ఓ గారు మీ కమిటీ ఉన్నది, మీరు DT, then agriculture officer, సో ఏడ ఏ సెంటర్లో ప్రాబ్లం ఉన్నా immediately that will be taken care. Rice miller ఎక్కడన్నా ప్రాబ్లం చేసినా, రైస్ మిల్లర్ అన్లోడ్ చేసుకోకున్న ట్రక్, ఎందుకంటే వాళ్ళు బట్టి మీదకి చక్కగా తీసుకెళ్ళాలని చెప్పి 4 రోజులు 2 రోజులు ఆపుతారు. ట్రక్ ఏమో ముందే ట్రక్కులు దొరికాయి ఒకసారి, అందులో మళ్ళీ వాళ్ళు ఆపి కూర్చుంటే కరెక్ట్ కాదు.
లారీలు షార్ట్ ఉంది.
ఇన్ఛార్జ్ సెంటర్ ఇన్ఛార్జ్ కానీ మీరు ఇమ్మీడియట్గా మా అధికారుల దృష్టికి తీసుకురావాలి, మా దృష్టికి తీసుకురండి. ఇమ్మీడియట్గా ఏడ ప్రాబ్లం కాకుండా చూసుకోండి.
గతంలో ఏం సార్ అంటే మిల్లర్ దింపినాకనే ట్రక్ షీట్స్ వచ్చాయి. ఇప్పుడు అట్లా
మీరు దీన్ని మానిటర్ చేస్తున్నామో అది ఉన్నదా ఇప్పుడు?
చేస్తున్నాం. ఉన్నది. ఇప్పుడు కూడా ఫోటో కొడుతుంది సార్.
ఉంది సార్.
వెహికల్ మూవ్మెంట్లో ఫోటో చేసే పంపిస్తున్నాం.
ఫోటో నోట్ క్యామ్ యాప్ ఉంది.
ఫోటో నోట్ క్యామ్ యాప్లో
నోట్ క్యామ్లో
నోట్ క్యామ్లో ట్రక్ ఏడు ఉంది కూడా తెలుస్తుంది కదా.
తెలిసిపోతుంది సార్.
తెలిసిపోతాయి సార్ నోట్ క్యామ్లో.
సో కాబట్టి ప్రాబ్లం లేదు, అంత
ఈ సెంటర్ అన్ని జియో
జియో ట్యాగింగ్ సార్, ఎక్కడ
జియో ట్యాగింగ్.
ట్యాగింగ్ అయిపోయి, అన్ని జియో ట్యాగింగ్ సార్.
జియో ట్యాగింగ్ చేస్తున్నారు.
ఇక్కడ పోతే మిల్కే పోవాలి మళ్ళీ.
సో పర్ఫెక్ట్గా పోతుంది అన్నీ, ఏమి ఇబ్బంది లేదు. ఓకే, రైతులకు మరి త్వరగతిన వడ్లు కొనుగోలు అయితే జరుగుతుంది.
లాస్ట్ సీజన్లో కూడా ఒక్క రైతు కూడా చిన్న అబ్జెక్షన్ రాలేదు. ఎక్కడ కూడా ఒక్కడు కూడా.
ఏడు రాలి ఎక్కడ కదా మంచిగా
శేఖరన్న.
సన్నోట్లా ఇవి
సన్నోడ్లే.
ఇప్పుడు దీన్ని సబ్సిడీ ఇచ్చేసి ఎవరైనా రైతులు కొనుక్కొని పెట్టుకుంటా
మొన్న రాగిలు పోయినారు సార్ మీరు అక్కడ, నేను వచ్చినా కదా సార్.
ఎవరిది పంట ఎవరిది ఇది?
నా సార్.
మంచిదా
కానీ మనకు మూసి మీద సన్నోట్లు రావంటారు కదా మంచిగా.
నిఖిలేనా?
మూసి కాదు, బోరే సార్.
మోదైనా మన ప్రాంతము మంచిగానే వస్తున్నాయి మరి, పర్ఫెక్ట్ వచ్చినాయి పంట.
చాలా బాగా వచ్చింది. ఎకర 80 బస్తాల పైన వస్తుంది సార్.
ఇది ఎంత వచ్చింది పంట? అరే పర్ఫెక్ట్ మరి.
సన్నాయి రావుగానే వస్తాయి ఇవి.
నిఖిలేనా?
ఏం పేరు?
నేను జగిత్యాల సీడ్ అని ఏదో 44 ఏదో చెప్పారు సార్.
అరే పర్ఫెక్ట్ ఉంది.
అదన్నా నీకు ఆ మైక్ ఉంది, ఇల్లనే వస్తుంది.
దీనికి 500 నాది ఆడుంటుంది మళ్ళీ.
అదే వస్తుంది.
నీ ఎందుకుంటుంది, ఇల్లు వస్తుంది, నా ఎందుకు
అయితే
నా మైక్
వస్తుంది?
మంచిగా ఉంది.
ఆడుంటుంది రా, నాది నీ దానికి వస్తుంది.
తాళ్ళు రాలేదు సార్, ఇలా తాళ్ళు రాలేదు, బాగా వచ్చింది.
రైతులకు ఎవరైనా కావాలంటే డైరెక్ట్ మనం చేయొచ్చు.
ప్రెస్ వాళ్ళు తిడతారు.
ఇక మన ఏం పేరు?
ధన్పాల్ రెడ్డి.
ఈ వడ్ల పేరు జగిత్యాలంటారా?
జగిత్యాల చెన్నై అనేది ఒకటి అన్నారు సార్. జగిత్యాల సీడ్ సన్న రకం.
సన్న రకం
జగిత్యాల సీడ్. ఇగో మన బీబీనగర్ బ్రాహ్మణులపల్లి ధన్పాల్ రెడ్డి చూడు, మంచి సన్నోడ్లు ఫస్ట్ క్లాస్ వండి ఇచ్చిండు. మూసీ ప్రాంతం మనం అన్ని దొడ్డోడ్లు అంటుంటారు జనరల్గా, కానీ బట్ మన ఏంది జగిత్యాల సీడ్ అంటే ఇది ఫస్ట్ క్లాస్ సీడ్.
గవర్నమెంట్ సీడ్
జనరల్గా
30 కిలోలు 3 ఎకరాలకు వచ్చింది సార్.
గవర్నమెంట్ ఇచ్చింది 30 కిలోలు 3 ఎకరాలు పెట్టిండు.
అవును సార్, 3 ఎకరాలకు వచ్చింది. ఆదర్శ రైతు.
జనరల్గా ఏంటంటే సన్నోడ్లు ఈల్డ్ ఎక్కువ రాదంటారు, కానీ బట్ ఇది 80 బస్తాలు వచ్చింది.
అవును సార్, మంచిగా వచ్చింది, చాలా మంచిగా వచ్చింది, చాలా బాగా వచ్చింది సార్.
మన గవర్నమెంట్
80 బస్తాలు అంటే 5 పుట్ల, 5 పుట్లు సన్నోడ్లు పండించినట్టు చూడండి.
అవును సార్.
50 రూపాయలకు
I think అందరు కూడా ఎక్స్పెరిమెంట్ చేయొచ్చు. ఈ జగిత్యాల వడ్లు, జగిత్యాల సీడు ఇది ట్రై చేయొచ్చు.
అప్పుడు ఏదో ఛార్జ్ అని ఒక 50 రూపీస్ తీసుకొని చేసారు కదా సార్. అప్పుడు
సన్నోడ్లు ఫస్ట్ క్లాస్ పండినాయి. మూసీ ప్రాంతంలో జనరల్గా ఇబ్బంది అంటారు, కానీ మంచిగా వచ్చింది, ఈల్డ్ కూడా బాగా వచ్చింది.
గట్టిగా ఉన్నాయి సార్ ఒడ్లు కూడా చాలా గట్టిగా ఉన్నాయి.
గవర్నమెంట్ ఇచ్చిందండి, మన గవర్నమెంట్ ఇచ్చింది.
కంగ్రాట్స్.
HL1 అని చూపిస్తుంది.
HL 1 ఎట్లా ఏం విషయాలు?
HL1 ఉంది.
దూరంకి అందరు తీయాలి.
ఎట్లా ఒడ్లు బాగా వండినా ఈసారి?
మా ఫోటో తీసుకొని ఇయ్యరబ్బా.
మరి ఇంతమంది అంతా మీదేనా? రైతు బ్రాహ్మణుల పెళ్ళ లేకపోతే రావుల పెళ్ళ?
ఎట్లా మంచిగా వండే ఓట్లు? ఇప్పుడు మీకు 2 ఏళ్ళ నుంచి అయితే తేడా అవుపడుతుందా లేదా?
మంచి 3 రోజుల బిల్లు పడుతుంది. 3 రోజులలో బిల్లులు పడుతున్నాయి.
3 రోజులలో పడుతుంది. మరి అంత వడ్లకు
అంతకుముందు కొనుగోలు కూడా జల్ది అవుతుంది, కటింగ్ లేదు, ట్రాన్స్పోర్ట్ బాధ లేదు.
కటింగ్ లేదు కదా. ఇప్పుడు 41 అంటే 41 కిలోలే, ఎక్కువ 2 కిలోలు 3 కిలోలు దండి కొట్టేది లేదు.
41 ఏది లేదు, కటింగ్ లేదు లేదు.
అప్పుడు ఉండే కదా, ఉండే.
అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం
మరి అది కథ మార్పు ఉంది. పైసలు కూడా ఎన్ని రోజులలో పడతాయి?
3 రోజులలో.
3 రోజులలో పడుతున్నాయి.
పైసలు మంచిగానే పడుతుంది.
మీకు ఇంకో ప్రాబ్లం ఉండే అంతకుముందు, ఏ గ్రేడ్ బి గ్రేడ్ కూడా ఉండేది. ఇప్పుడు ఏ గ్రేడ్ ఉంటే ఏ గ్రేడ్ గానే అమ్ముడుపోతుంది, అంటే ఏ గ్రేడ్ ఉంటే ఏ గ్రేడ్గానే పోతుంది కదా.
మాస్కులు తీరమ్మా.
సో ఓవరాల్ సాటిస్ఫాక్టరీ కదా.
మళ్ళీ చిన్న రైతులు కూడా జర ఆగం చేస్తారు.
అది నీకు ఆగమేడికల్ అవుతారు.
అంటారు.
ఓ నీకు మంచి కోట్లు ఉంటే ఇంకా ఆగమెందుకు
చిన్న రైతులు కూడా ఆఖరికి జోకుతారు.
లేదమ్మా.
ఉన్నామంటారు.
సీరియల్
ఆ,
మరి అయితే పెద్ద రైతుంది సీరియల్ తీరే జోకుతారు, సీరియల్ తీరే జోకుతారు.
ఉన్న మాట చెప్తున్నా.
మీ చైర్మన్ చెప్తుండు, శ్రీనివాస్ రెడ్డి ఏం చెప్తుండు,
4 కాంటలు పెట్టినా, 4 కాంటలు పెట్టాను. ఇట్లా ఈసారి ఇబ్బంది ఏం రాకుండా చూస్తాను.
గది చూడు సార్.
ఈడ 4 గంటలు పెట్టిండు.
లాస్ట్ టైం తొందరగా కాలేదా?
ఓ ఇప్పుడే కొండలరెడ్డా, ఇప్పుడే కొండలరెడ్డి రైతు ఏం చెప్తుండు, ఇదివరకు 2 నెలలు పట్టేది,
పోయినసారి కూడా తొందరగా అయినది కదా.
అవును, అవును.
ఇప్పుడు నెలలు అయిపోతున్నాయి. మరి ఇంత పంట పండుతుంది మనకు.
నెల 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 15 రోజులు అలా అంతా అయిపోతుంది.
మూసి నీళ్ళతో వ్యవసాయం చేస్తాము, అడవులు ఒడ్లు పడతాయి. ఈడ మన యాదాద్రిలా 17 మండలాలలో దాదాపు సగం ఒడ్లు ఈ 4 మండలాలనే పండుతుంది. మరి ఇన్ని కొనాలి, మళ్ళీ ఇన్ని కొనాలంటే అంతకుముందు 2 నెలలు 3 నెలలు పట్టేది, ఇప్పుడు నెల లోపల కొంటుర్రు, పైసలు వేస్తుర్రు.
ఏ పంట లేదు కదా సార్, ఇదే పంట.
ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పాలన వింటుర్రా? ప్రజాపాలన మంచిగా నడుస్తుంది కదా.
మంచిగానే నడుస్తుంది సార్.
రోజు ఇందిరమ్మ ఇల్లు వస్తున్నాయి, రేషన్ కార్డులు వస్తున్నాయి.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number 500062. Booking కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్స్ 9393142738, 9391808087 మరియు 8234070707.